Airports Authority of India AI 2025 సంవత్సరానికి సంబంధించి మొత్తం 976 జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల నియామకానికి అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు అధికారిక ఏఐ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమర్పణకు చివరి తేదీ సెప్టెంబర్ 27, 2025. ఈ పోస్టులకు బి.ఆర్క్, బి.టెక్ లేదా BE, MCA అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 28, 2025 నుండి ప్రారంభమై సెప్టెంబర్ 27, 2025 వరకు కొనసాగుతుంది. దరఖాస్తు రుసుము ₹300. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఏఐలో ఒక సంవత్సరం అప్రెంటిస్ ట్రైనింగ్ పూర్తి చేసినవారు మరియు మహిళా అభ్యర్థులు రుసుము నుంచి మినహాయింపు పొందుతారు. గరిష్ట వయస్సు పరిమితి 27 సంవత్సరాలు. వయస్సులో సడలింపు ప్రభుత్వ నియమాల ప్రకారం వర్తిస్తుంది. ఎంపికైన అభ్యర్థులకు జూనియర్ ఎగ్జిక్యూటివ్ గ్రూప్ బి E1 స్థాయి వేతనం ₹40,000 నుండి ₹1,40,000 వరకు ఉంటుంది. ఖాళీల వివరాల ప్రకారం జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఆర్కిటెక్చర్ పోస్టులు 11, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులు 199, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ పోస్టులు 208, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రానిక్స్ పోస్టులు 527, జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పోస్టులు 31 ఉన్నాయి. పూర్తి వివరాలకు మరియు అధికారిక ప్రకటనకు ఏఐ వెబ్సైట్ i.aeroను సందర్శించాలి.